నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. pastor praveen సంబంధించినటువంటి ఎన్ని సీసీ ఫుటేజ్లు తెర మీదకి వస్తున్నా అనేక అనుమానాలు ఇప్పటికి కూడా చాలా మందిని వేధిస్తున్నటువంటి పరిస్థితి. ఈ సీసీ ఫుటేజ్ని రీక్రియేట్ చేసినట్టుగా చాలా మంది కథనాలు పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నటువంటి నేపథ్యం. మరోవైపు ఖచ్చితంగా ఇక్కడ బైక్ మీద ప్రయాణం చేసింది పాస్టర్ కాదు అని చాలా మంది క్రైస్తవులు ఇవాళ అభిప్రాయపడుతున్నటువంటి నేపథ్యం. మరోవైపు ఇప్పటికే పోలీసులు పోస్ట్ మార్టం రిపోర్ట్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఒకటి రెండు రోజులు కీలకమైనటువంటి రిపోర్ట్లు, ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్స్ ఇవన్నీ రావాలి కాబట్టి ఒక కంక్లూడ్కి పోలీసు అధికారులు కానీ లేదంటే డాక్టర్లు కానీ రానటువంటి నేపథ్యం. ఒకవేళ పోస్ట్ మార్టం రిపోర్ట్ వస్తే తప్పితే ఈయన డ్రంక్ అండ్ డ్రైవ్గా దీన్ని ధృవీకరించినటువంటి పరిస్థితి. కానీ వాస్తవానికి ఆయన వెళ్ళినటువంటి రూట్ మొత్తం సీసీ ఫుటేజ్లు ఇప్పుడు ప్రస్తుతం సోషల్ మీడియాని షేక్ చేస్తున్నాయి, హల్చల్ చేస్తూ ఉన్నాయి. ఎల్బీ నగర్ నుంచి మొదలుకుంటే ఏలూరు దాకా ఆయన వరుసగా తాగి ఊగి ఇవాళ దొర్లుతూ పోయినట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. ఎన్నో యాక్సిడెంట్స్, ఎన్నో గాయాల పాలైనటువంటి ఆయన చేతులు కాళ్ళు కొట్టుకుపోయి అక్కడ పడి ఇక్కడ పడి లారీని ఈయనే కొట్టబోయి ఆ సీసీ ఫుటేజ్ కూడా కొంత హల్చల్ చేస్తుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో పాస్టర్ ప్రవీణ్కి సంబంధించినటువంటి వారం ఎందుకు ఈ విధంగా మారింది? ఎందుకంటే ఇవాళ క్రైస్తవులు ఎవరు ఆయన తాగి బండి నడిపారు అంటే నమ్మే పరిస్థితి లేదు. అసలు మా పాస్టర్ తాగడు అని బల్ల గుద్ది మరీ చెప్తున్నారు. కానీ ఆయన మాత్రం ఆయన్నే ఫోన్పేలు, గూగుల్ పేలు, పేటిఎంలకు సంబంధించినటువంటి స్క్రీన్ షాట్లు తెర మీదకి వస్తూ ఉన్నాయి. ఖచ్చితంగా ఆ ఓనర్స్ అందరూ ఆయనే వచ్చి కొనుక్కున్నాడని చెప్తున్నటువంటి ఘటనలు ఉన్నాయి. ఒక టోల్ ప్లాజా సిబ్బంది కూడా కొత్తగా మాట్లాడుతున్నారు. వాళ్ళు కూడా మేము అంబులెన్స్ని పిలిపించాం, మీ వల్ల కావట్లేదు, మీరు ఆగిపోండి అంటే కూడా వెళ్ళిపోయాడు బండి ఎక్కి అంటూ కూడా కొందరు చెప్తున్నటువంటి ప్రత్యక్ష సాక్షుల కథనాలు కూడా ఇవాళ షేక్కి గురి చేస్తున్నాయి. సో ఇట్లాంటి సందర్భాల్లో ఎందుకు pastor praveen ఈ విధంగా మారాడు? తెర వెనుక కథ కమామిషి ఏం జరిగి ఉంటుంది? మాట్లాడదాం. మనతో పాటు విశ్లేషకులు Dasari Vignan జాయిన్ అవుతున్నారు, డిస్కస్ చేద్దాం. నమస్తే సార్. సార్, pastor praveen గురించి వరుసగా మనం వీడియోలు చేస్తూ ఉన్నాం. కానీ ఎందుకు pastor praveen ఈ విధంగా మారాడు? ఎందుకు pastor praveen కుమార్ ఇట్లా వరుసగా వైన్ షాపుల్లో, సహజంగా తాగటం అనేది నేరం కాదు, కానీ ఒకరో ఇద్దరు ఒక సెలబ్రిటీ స్టేటస్లో ఉన్న వాళ్ళు వెళ్ళి తీసుకోవాలంటే కూడా కొంత వెనకంజ వేస్తూ ఉంటారు. అందుకనే బహుశా ఆయన హెల్మెట్ మాస్క్ తీయలేదని నేను అనుకుంటున్నా. కానీ ఒక దగ్గర తాగి ఆగిపోయే సందర్భాలు సహజంగా ఉంటాయి. కానీ ఈయన వరుసగా ఆర్టీసీ బస్సు కదా బస్ స్టాండ్లో ముట్టేసి బస్ స్టాండ్ లోపలికి వెళ్ళి ఆపుకుంటూ వెళ్ళినట్టుగా, ఏ వైన్స్ కనబడితే ఆ వైన్స్ దగ్గర ఆగిపోయి ఆయన పర్చేస్ చేసి వెళ్ళిపోయినట్టుగా, లేకుంటే అనేక టోల్ ప్లాజా దగ్గర టర్నింగుల్లో మలుపులు కూడా బండి మలుపు తిప్పకుండా నేరుగా పోయి కింద పడిపోవటం, లారీని గుద్దపోయి ఆయనే కింద పట్టి చూస్తుంటే మనకు ఫీల్డ్లో సోషల్ సీసీ ఫుటేజ్ చూస్తుంటే రకంగా ఒళ్ళు గగ్గులు పొడుస్తుంది. అసలు ఈయన అంటే ఈయనకి త్రుటిలో ఇన్ని ప్రమాదాలు తప్పినాయా అని అనిపించక మానదు. ఏం జరిగింది అనుకుంటున్నారు అసలు?
బేసిక్గా ఇందులో ఇది సీన్ రీక్రియేషన్ చేసే అనే వాళ్ళది ఒక స్టోరీ ఉంది, ఇది పాస్టరే అనే వాళ్ళది ఒక స్టోరీ ఉంది.
అవును,
ఇప్పుడు నెక్స్ట్ ఇది క్రియేట్ చేశారు అనే వాళ్ళ స్టోరీ ఏంటంటే, మా పాస్టర్ని ఆల్రెడీ చంపేశారు, ఇంట్లో నుంచి బయలుదేరిన పాస్టర్ని ఆల్రెడీ చంపేశారు. చంపేసిన తర్వాత ఆ బట్టల్ని, ఆ కాస్ట్యూమ్స్ని, ఆయనకు సంబంధించిన బండిని ఇంకొకరు హ్యాండ్ ఓవర్ చేసుకొని, చంపేసే క్రమంలోనే ఆయన్ని బెదిరించి ఆయన ఫోను లాక్కొని, ఆయన పాస్వర్డ్స్ తీసుకొని, జీపే ఇది చెప్పు, ఫోన్పే పాస్వర్డ్ చెప్పు, అది చెప్పు, ఇది చెప్పు అని చెప్పేసి అని.
అంత జరిగి ఉంటుంది అంటారా?
ఏమో అంటే రెండు స్టోరీలు ఉంటే రెండు మాట్లాడుకుందాం అని తీసేసుకొని పాస్టర్ ఆల్రెడీ చంపేశారు. పాస్టర్ని ఎప్పటి నుంచో ఈయన మా మతం గురించి చెడ్డగా చెప్తున్నారు, ఇతన్ని ఎప్పుడు చంపేద్దాం, ఎప్పుడు ఎప్పుడు ఇంట్లోంచి బయటకు వెళ్తారని ఆల్రెడీ ఎప్పటి నుంచో రెక్కి నిర్వహించి పలానా టైంకి ఈయన బయటకు వెళ్తున్నాడు అని తెలుసుకొని అప్పటికప్పుడు లాక్కెళ్ళి చంపేశారు.
కాదు, ఆఖరికి అనుమానాలు ఎట్లా ఉన్నాయంటే ఈయన సీసీ ఫుటేజ్ చూసిన తర్వాత కొందరు చెప్తున్నటువంటిది ఏంటంటే ఆయన బయటికి వస్తున్నాడు, వైన్స్ని సహజంగా ఎవరో మొబైల్లో ఫోటో తీస్తున్నారు, అంటే ఈయనను ఫాలో అవుతున్నారు, ఈయన ఫోటోలు తీస్తున్నారు, ఎందుకు తీస్తున్నారు అని అతన్ని రింగ్ వేసి మరి చూపించి పెద్ద ఎత్తున హైలైట్ చేయటం, దాని మీద కథనాలు.
చూసాం చూసాం. ఇప్పుడు ఈ రెండు స్టోరీలు విందాం. ఫస్ట్ పాస్టర్ ఇంట్లోంచి బయటకు వచ్చాడు, ఆల్రెడీ రెక్కి నిర్వహించారు, ఆయన్ని చంపేశారు. పగ ఉంది కాబట్టి పాత పగలు. చంపిన తర్వాత ఈ కోటు సూటు బూటు ఇంకొక ఆయనకి వేశారు. వేసి ఆయననే అలా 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 తిరుక్కుంటూ తిరుక్కుంటూ హైవే మీద రాజమహేంద్రవరం వరకు వచ్చినట్టుగా దాఖలాలు. నెంబర్ త్రీ, the మార్గం మధ్యలో తనే ఇట్లా ఫోన్పే గూగుల్ పే ఆల్రెడీ తీసుకున్నాడు కాబట్టి బెదిరించి అక్కడ ఇక్కడ అక్కడ వైన్స్ దగ్గర ఇక్కడ వైన్స్ దగ్గర కొని కావాలని అక్కడ పడ్డట్టు ఇక్కడ లేచినట్టు అక్కడ పడ్డట్టు ఇక్కడ లేచినట్టు లారీ కిందకి వెళ్ళినట్టు డ్రామా చేసుకుంటూ రాజమహేంద్రం వరకు తీసుకెళ్లారు. ఆ ఎర్ర కారులోనే బాడీ వచ్చింది. తీరా రాజమహేంద్రవరం వెళ్ళిన తర్వాత అసలు బాడీని అక్కడ పడేసి ఈయన కారు ఎక్కేసి వెళ్ళిపోయారు.
సరే, ఈ ఈ కథనం ప్రకారం వింటే మనకు ఎదురుగా ఆ జరిగినటువంటి స్పాట్ ఎదురుగా నయారా పెట్రోల్ పంప్. మరి ఇప్పుడు వాళ్ళు సో పోలీసులు రిలీజ్ చేసిన సీసీ ఫుటేజ్ క్లియర్గా లారీ పోతుంది, లారీ వెనకాల దుమ్ము లేసింది, ఈ బండి అక్కడ పడిపోయింది, ఇంకో కారు పాస్ అయిపోయింది. అంటే ఒకవేళ డెడ్ బాడీని వీళ్ళు చెప్పినట్టుగా కథనం ప్రకారం చెప్పినట్టుగా ప్లేస్ చేయాలన్నా ఆ లారీ పోయిన ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ లో డెడ్ బాడీని అయితే పడేయలేరు కదా.
ఎంత కాదనుకున్నా ఇది మా పాస్టర్ అయితే కాదు, ఇదంతా మీరు క్రియేట్ చేశారు మీ కథనం కోసం, అందుకే అది దాస్తున్నారు ఇది దాస్తున్నారు. ఒక వర్గం నమ్మని వర్గం. ఇప్పుడు ఫుటేజ్లన్నీ నమ్మే వర్గం. వీళ్ళ లాజిక్స్ ఏంటంటే ఇది పాస్టరే, ఆయనకి మందలవాటు ఉంది, సరే తాగాడు, లాంగ్ జర్నీలో తాగుతా హ్యాపీగా వెళ్దాం, హైవే మీద ఎవరు పట్టుకుంటారులే, హెల్మెట్ పెట్టుకుంటే ఎవరు ఆపరు అన్న కాన్ఫిడెన్స్తో, పైగా బుల్లెట్ బండిని అసలు ఇంకెవరు ఆపరు, ఎవరు హై ప్రొఫెషన్ అంటే లాంగ్ జర్నీలు వెళ్ళే వాళ్ళు వెళ్తూ ఉంటారు కదా బేసికలీ, అలా వెళ్తున్నారు. లాంగ్ జర్నీలు వెళ్ళే వాళ్ళు ఇప్పుడు ఇక్కడ నుంచి ఢిల్లీ పోయే వాళ్ళు బైక్ల మీద, కొడైకెనాల్ పోయే అట్లాంటి వాళ్ళని ఎక్కువ మంది ఆపరు, వాళ్ళ దగ్గర అన్నీ ఉంటాయి సేఫ్టీ ప్రికాషన్స్ అనుకొని ఆపడన్న ధైర్యంతో పాస్టర్ మద్యం సేవిస్తూ హ్యాపీగా వెళ్ళాడు. ఎలాగ వెళ్తున్నాడు కాబట్టి ఎండకు పైపు డిహైడ్రేట్ అవుతా మద్యం మత్తు ఎక్కువ ఎక్కి అలా తూలుతా తూలుతా అక్కడ పడ్డాడు, ఇక్కడ పడ్డాడు, ఇక్కడ పడ్డాడు, ఇక్కడ పడ్డాడు. ఇప్పుడు ఒక జర్నీ ఫర్ ఎగ్జాంపుల్ అనుకోకుండా ఒక శవం కనబడింది, దాన్ని పోస్ట్ మార్టం రిపోర్ట్ తీసుకెళ్తేనేమో రకరకాల గాయాలు ఉన్నాయి. ఈ రకరకాల గాయాలని రెండు గాయాలున్న శరీరం అని చెబితేనేమో అల్లర్లు చేస్తారు, అట్టెట్టొచ్చాయి గాయాలు యాక్సిడెంట్ అయినోడికి అని. అప్పుడు మేము దాన్ని పూర్తిగా చెప్పాలంటే ఫుల్ ప్లెడ్జ్డ్గా ఇన్వెస్టిగేషన్ చేయాలి కాబట్టి ఎక్కడెక్కడ బయలుదేరాడు, ఎక్కడెక్కడ ఏమేం చేశాడు, ఇవన్నీ మేము పూర్తిగా ఫైల్లో చేర్చేంత వరకు నిజాలు చెప్పట్లేదు అనేది పోలీస్ వాళ్ళ మెయిన్ వాళ్ళు చెప్పే థీరీ. ఇప్పుడు ఇక్కడ ఏం జరిగింది, పాస్ ఇంటి నుంచి బయటకు వెళ్ళాడు, ఇలా వచ్చాడు, టర్నింగ్ దగ్గర ఇది గీరుకుపోయింది, దానికి సంబంధించి ఇది, ఇటు టర్నింగ్ దగ్గర అక్కడ పడ్డాడు, దానికి సంబంధించి అయిన గాయం ఇది, ఇక్కడికి వెళ్ళేటప్పుడు అనుకోకుండా ఇలా జరిగితే ప్రమాదవశాత్తు అలా జరిగారు, అప్పుడు అయింది ఇది, తర్వాత ఇది, తర్వాత ఇది, సో ఇలా జరిగింది. ఇవన్నీ కూడా పోస్ట్ మార్టం రిపోర్ట్తో మ్యాచ్ అవుతున్నాయి, అవన్నీ కూడా సీసీటీవీతో మ్యాచ్ అవుతున్నాయి.
టెక్నికల్ ఎవిడెన్సెస్ అన్ని పోలీసుల దగ్గర ఉన్నాయి.
ఎస్, ఓవరాల్గా జరిగింది ఇది అని వాళ్ళు రిపోర్ట్ సబ్మిట్ చేయడానికి వాళ్ళు చేసే ప్రయత్నం ఇది. దీన్ని ఇది ఇప్పుడు నిజం స్టోరీ అంటే అంటే ఇప్పుడు ముందే అక్కడ యాక్సిడెంటల్లీ పడ్డాడు, మరి యాక్సిడెంటల్ పడ్డాడు దగ్గర మేడం ఇది ఇది ఎట్లా వచ్చింది, తల మీద ఇది ఎట్లా వచ్చింది అని అడుగుతున్నారు కదా అందరు, స్టార్టింగ్ కూడా అడిగారు కదా మూతి ఇలా గుద్దారు అని. ఆ వాటికి సంబంధించి ఈ జర్నీ అంతా తీస్తే ఒక్కొక్క ఇన్సిడెంట్ ఎక్కడెక్కడైతే ఇప్పుడు హెడ్ ల్యాంప్ ఎక్కడ పడిందో తెలిసింది, డైరెక్ట్ అలా వెళ్ళా టర్నింగ్ దగ్గర గోడను గుద్దుకుంటే అక్కడ పడింది. నెక్స్ట్ ఇంకొకటి ఇంకొకటి ఇట్లా ఇవన్నీ బయట పెట్టే క్రమంలో వీళ్ళు ఉన్నారు. అసలు ఇది పాస్టరే కాదు, మీరు ముందే నా పాస్టర్ని చంపేశారు, కాకపోతే
కాదు కాదు ఇక్కడ అలిగేషన్ చేయడానికైనా ఆరోపణలు చేయడానికైనా వేగ్గా ముందే చంపేశారు, తీసుకెళ్ళిపోయారు, లేకుంటే దీని వెనకాల చాలా పెద్ద తలకాయలు ఉన్నాయి, ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలే ఉన్నారు, సనాతన ధర్మం వర్సెస్ పాస్టర్, ఇట్లా కొత్త కొత్త కథనాలు తెర మీద తీసుకొస్తున్నారు. అసలు వేగ్గా బేస్లెస్ అలిగేషన్స్ చేసేసి ప్రభుత్వం మీద బట్టకాల్చి మీదేసే ప్రయత్నం జరుగుతున్నట్టుగా కనిపిస్తుంది.
ఓకే
ఇది చూస్తాం.
ఇప్పుడు ఇది పాస్టరే కాదనుకుందాం ఇప్పుడు వీళ్ళకి. సరే ఇంత జర్నీలో ఒకడన్నా చెప్పడా ఇది ఫేక్ అండి ఇది అంటే హైవే మీద ఇతనితో పాటు ఎస్
ఎస్ సరే, ఇప్పుడు అక్కడ అక్కడ ఉన్నటువంటి పోలీసు ఎస్ఐ కౌన్సిలింగ్ ఇచ్చాడు, టీ ఇచ్చినోడు ఉన్నాడు, ఆ టోల్ ప్లాజా సిబ్బంది ఉన్నారు, ప్రతి ఒక్కరు చెప్తున్నారు కదా, ప్రతి ఒక్కరు చెప్తున్నారు కదా.
సరే పోలీసు వాళ్ళు అంటే మీరు మేనేజ్ చేశారు అందాం. హైవే మీద నువ్వు వెళ్ళేటప్పుడు నీ పక్కన కూడా చాలా వెహికల్స్ వెళ్ళాయి, వాళ్ళ వెహికల్స్ డీటెయిల్స్ తీసుకున్నా మీరు ఆ టైంకి నిజంగా అక్కడ నుంచి వెళ్ళారా, మీ పక్కన వాళ్ళు చెప్తారు ఇదంతా ఇదని.
అవును అవును అవును.
బట్ ఏదేమైనా
కానీ ఓవరాల్గా చూస్తే పాస్టర్ కేసులో వాళ్ళు నిజంగానే ఇది యాక్సిడెంట్ అని ఖచ్చితంగా టెక్నికల్ ఎవిడెన్సెస్ చూస్తే నమ్మాల్సినటువంటి పరిస్థితి. ఆయన లిక్కర్ షాప్ లో కొనినటువంటి వైన్స్ లో కొనుక్కున్న లిక్కర్ చూస్తే తాగి బండి నడిపారని సుస్పష్టం. ఆయన నడిపినటువంటి తీరు, పెట్రోల్ బంక్ లోకి ఎంట్రీ ఇస్తుంటే ఇటు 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 ఊగిపోతున్నాడు, బండి నిలబడే పరిస్థితి లేదు.
ఇప్పుడు అది ఫేక్
అంటే ఇవన్నీ చూసిన తర్వాత మనం ఓవరాల్ గా అసలు హైవేల మీద కూడా డ్రంక్ అండ్ డ్రైవ్లు ఏమన్నా పెట్టాల్సినటువంటి ఆవశ్యకత ఉందా అనేది కూడా అనిపిస్తుంది.
పెట్టాలి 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 అమ్మో పెట్టాలి.
ఎందుకంటే ఇప్పుడు దాకా సిటీలకే పరిమితమైనటువంటి డ్రంక్ అండ్ డ్రైవ్లు కాస్త మెయిన్ రోడ్స్ మీద, హైవేల మీద కూడా పెట్టాల్సినటువంటి అవసరం ఉంది.
అట్లీస్ట్ అట్లీస్ట్ మన టోల్ గేట్స్ దగ్గర పెట్టినా బాగుంటుంది ఆ డ్రైవ్.
ఎందుకంటే గతంలో మీకు ఆ వంద మీటర్ల దూరంలోనే వైన్స్ ఉండాలని ఒక నిబంధన వచ్చింది, సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చింది. ఆ దిశగానే హైవేల మీద ఎక్కడ వైన్స్ ఉండవు. కానీ ఈయన వెళ్తూ వెళ్తూ కొనుక్కున్నటువంటి సందర్భం చూస్తుంటే ఇట్లా ప్రవీణ్ కేసు లాగా ప్రవీణ్ లాంటి వాళ్ళు చాలా మంది బండ్ల మీద వెళ్తున్నటువంటి సందర్భాలు కూడా మనకు కనిపిస్తూనే ఉంటాయి కదా సహజంగా. అందుకనే డ్రంక్ అండ్ డ్రైవ్ లో అంశం ఒకటి. మరొకటి, అసలు ఈయన ఏ మైండ్ సెట్ తో ఇంతగానం ఫ్రస్ట్రేట్ అయిపోయి తాగి ఉన్నాడు అనేది కూడా ఒక డౌట్.
ఇంకా అది మనం అంటే చెప్పలేము, ఒక్కొక్కరికి ఒక్కొక్క అలవాట్లు ఉంటాయి.
ఎందుకంటే అంటే స్టేట్ ఏ స్టేట్ లో ఉన్నాడు అనేది ఇంపార్టెంట్ కదా. ఏమైనా డిస్టర్బ్డ్ మైండ్ సెట్ ఏమైనా ఉందా ఆయనకి?
సీరియస్ సి ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఫేక్ ట్రాన్సాక్షన్స్ ఫోన్పే జీపే అయితే వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్పేవాళ్ళు అది మా ఆయన చేసింది కాదండి, ఇది ఫేక్ అని. అలా కాకుండా ఇంకా ఏమైనా సో లైక్ మా మా నాన్న అలాంటి వాడు కాదని పిల్లలన్నా చెప్తారు. బట్ మాకేం గొడవలు లేవండి అని కూడా వాళ్ళు చెప్పారు. ఏదైనా ఉందా లేదా అని అడిగితే ఎక్కడ చూసినా
కానీ ఇప్పటివరకు వాళ్ళ వైఫ్ కానీ వాళ్ళ పిల్లలు కానీ ఎక్కడ కూడా వచ్చి ఇది యాక్సిడెంట్ అని కానీ, ప్రమాదం అని కానీ, లేదంటే మర్డర్ అని కానీ, ఆరోపణలు కానీ, అనుమానాలు కానీ, వీళ్ళ మీద కక్ష ఉందని కానీ, పగ ఉందని కానీ ఏమీ స్టేట్మెంటే బయటికి రానటువంటి అది కూడా మిస్టరీలా కనిపిస్తుంది.
దాంట్లో కూడా అంటారు. వాళ్ళు ఒక పెద్ద మనిషి చేసుకొని సరే మాకు దేవుడు ఇంతవరకే రాసి పెట్టాడు, మాకు ఇలా జరిగిందని వాళ్ళు ఉన్నారు. వీళ్ళేమో వాళ్ళని బెదిరించి గృహ నిర్బంధం చేసి వాళ్ళ చేతి ఇలా చెప్పించారని వీళ్ళు అంటున్నారు. ఏదేమైనప్పటికీ ఇప్పుడు రేపో మాపో మొత్తం అన్ని పోస్ట్ మార్టం రిపోర్ట్ ఎందుకు ఇన్ని రోజులు పెట్టలేదు అంటే, నీ పోస్ట్ మార్టం రిపోర్ట్ పెడితే ఇది ఎక్కడైంది, ఇది ఎక్కడైంది, ఇది ఎక్కడైంది అని అడుగుతావు.
టెక్నికల్ డీటెయిల్స్ కోసం.
ఆ డీటెయిల్స్ అన్ని పెట్టి ఇది ఇక్కడ, ఇది ఇక్కడ, ఇక్కడ ఇక్కడ అని చెప్పడానికి కొంచెం ఆగారు. రేపు ఎల్లుండో ఇచ్చేస్తారు.
Okay, thank you sir. So మొత్తం మీద పాస్టర్ ప్రవీణ్ కుమార్ సంబంధించినటువంటి మృతి, దాని వెనకాల ఉన్నటువంటి అనేక అనుమానం వస్తున్నటువంటి అనుమానాస్పద మృతి కారణాలు కూడా ఖచ్చితంగా అనేక భిన్న కథనాలు వస్తున్నాయి. మరి పోలీసులు ధృవీకరించేంత వరకు కూడా హత్య లేదంటే యాక్సిడెంట్ అని కూడా ధృవీకరించినటువంటి పరిస్థితి. కానీ ఆయన సూసీ ఫుటేజ్ చూస్తుంటే మాత్రం స్పష్టంగా ఆయన తాగి ఊగి సాగినట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. మీరు కూడా మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.